చేసినందుకు మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతాం.
ప్రజాప్రతినిధులు, పెద్దలు అందరికీ పేరు పేరున స్వాగతం. మరి సోదర కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, మా పాఠశాల సిబ్బంది, ఎంఆర్సి సిబ్బంది మరియు పోలీస్ శాఖ సారు సిబ్బంది మరియు ఇతర పెద్దలు, పత్రికా మిత్రులు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ నమస్కారం. మరి ఈ బడిబాట కార్యక్రమం
తర్వాత సురేందర్ పటేల్ గారు, నారాయణ గారు, మా చిలపల్లి మధు గారు, వేదిక పైనటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, పుర ప్రముఖులకు అందరికీ, తర్వాత విద్యార్థిని.